తెలంగాణ రాష్ట్రం సాధనకై తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యమ కళాకారులు, ఉద్యమకారులు, కవులు, రచయితలందరూ కూడా తెలంగాణ సాధనకై అహర్నిశలు కృషి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. ఈ సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నియామకాలు, మా జీవితాలు బాగుపడతాయి, మంచి నీడ ఉంటుంది, గూడొస్తుంది, మా పిల్లజలను మంచి చదువుకొని భవిష్యత్తులో మంచి జీవితాన్ని కొనసాగిస్తామనే ఆశతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందులో భాగంగా కళాకారులు కూడా తన ఆట పాట మాట రూపంలో కాలికి గజ్జగట్టి భుజాన గొంగడేసి ఊరూరు తిరిగి ఉద్యమాలు చేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి దళిద్రమైనటువంటి ఆ ప్రభుత్వం మీకందరికీ కూడా ఈ మీడియా ద్వారా తెలుసు. ఆ దళిద్రమైనటువంటి ప్రభుత్వం ఏదైతే ఒక పేరు పెట్టేసి 550 మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఆ ఉద్యోగాలు ఇచ్చిన దాంట్లో నిజమైన కళాకారులు కాదు, అందులో ఫేక్ కళాకారులు అందరూ కూడా. అయినా కూడా దాన్ని సమర్థించుకుంటూ వచ్చినాం. తర్వాత దాన్ని కూడా సమర్థించారు. అయినా అప్పుడు ఊకుండలేం. తర్వాత ఈ గోడును విన్నవించుకున్న తర్వాత ఆ ప్రభుత్వం మేము మిమ్మల్ని పొడిగిస్తాం, మేము ఇంకా ఉద్యోగాలు వేస్తాం, మిమ్మల్ని కాపాడుకుంటాం, ఈ మీ కళా సారథులు మీరంతా కూడా మీరుంటేనే మా బతుకులు ఉంటాయని మభ్యపెట్టిండ్రు. నేను చెప్పాలంటే ఈ బాధతో వస్తున్నటువంటి మాటలతో మేము వాళ్ళకి ఒక మాటలాడడం కరెక్ట్ కాదు. ఈ రాజకీయం అనేది ఎంతవరకు తీసుకుపోతుందంటే ఈరోజు కళాకారులు ఎంగిలి మెతుకుల కాడ కొట్లాట జరిగే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు చేసినటువంటి ప్రభుత్వం తప్పు ఎట్లా చేసిందో ఈ ప్రభుత్వం అట్లా చేయకుండా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజల సంక్షేమం కావాలి కాబట్టి ప్రజల సంక్షేమము ప్రజల సంతోషం కావాలి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలనలో భాగంగా తెలంగాణ ఉద్యమ కళాకారులకు కూడా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు పింఛనిచ్చి వాళ్ళకు మీరు చేపడుతున్నటువంటి పథకాలలో భాగం పంచి వాళ్ళకు సురక్షితంగా వాళ్ళకు సంతోషపెట్టే ప్రయత్నం చేయండి. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, మీకు పోటీ కాదు, మీకు ఇంకేదో ఇవ్వమని అంటలేవు. మా కడుపుకు రెండు పూటలు ఒక మెతుకులు పెట్టమని అడుగుతున్నాం. ఈరోజు పరిస్థితి ఎట్లాంటిది వచ్చిందంటే ఈ మేము లేకుండా, మేము గజ్జ కొట్టకుండా, మేము భుజాన గొంగడేయకుండా ఏ స్టేజ్ కూడా ప్రారంభం కాని పరిస్థితిలో ఈరోజు కళాకారులను ఆ స్టేజ్ కింద దొబ్బేసి ఆ స్టేజ్ కింద పునాదులు కట్టుకొని మీరు గద్దెనెక్కుతున్నారు. మేమంతా ఈ మీడియాల ముంగల రోడ్ల మీద తిరుగు పరిస్థితి వచ్చింది.
ఒక్కటే ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, ఇప్పటికైనా సంవత్సరం గడిచి వస్తుంది, తెలంగాణ ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోండి, వృద్ధ కళాకారులకు పెన్షన్ ఇవ్వండి, ఇల్లు లేని వాడికి ఇల్లు ఇవ్వండి, మీరు చేపడుతున్న పథకాలలో భాగంగా వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయండి. ఈ క్షణం పొద్దు నుంచి నిన్న పొద్దున వచ్చినాం, 200 మంది కళాకారులు అందరూ కూడా సారథి ఆఫీస్ కాడ రాత్రి పగల కాడ షెల్టర్ లేక రోడ్ల మీద ఫుట్పాత్ మీద పండుకొని ఇవాళ కూడా జూపల్లి గారు వస్తారు, ఇక్కడ మంత్రి గారు వస్తారు, మా బాధను విన్నవించుకుందామని ఇక్కడికి వస్తే, రవీంద్ర భారతికి వస్తే పొద్దున్న నుంచి ఇప్పటి వరకు 4 అవుతుంది. కూడు గంజి లేకుండా ఒక చెల్లెల నర్మదా అనే అమ్మాయి ఈరోజు హార్ట్ స్ట్రోక్ వచ్చి ఆ కేర్ హాస్పిటల్లో ఉన్నది. దానికి బాధ్యులు ఎవరు? మా ప్రాణాలకు బాధ్యులు ఎవరు? అదే మీరు కనుక మమ్మల్ని ఆదుకొని మాకు ఉద్యోగాలు ఇస్తే మా కడుపు కూత మేము తీర్చుకుంటాం కదా, మా ఆకలి మేము తీర్చుకుంటాం కదా. మీరు పదవులు అనుభవిస్తున్నారు, మా డొక్కల పైన డప్పులు మోగిస్తే కూడా మీకు సోయి రాకపోతే ఇక మేము ఏం చేయలేం. చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఈ ప్రపంచంలో ఒక చదువు చెప్పే ఒక గురువుకు, పాటలు పాడే సంస్కృతి రంగానికి ముందుకు తీసుకుపోయే కళాకారుడికి అన్యాయం జరిగితే ఈ ప్రపంచం ఏడ కూడా బాగుపడలేదు, ఏ రాష్ట్రం బాగుపడలేదు, జిల్లా బాగుపడలేదు, ఏ దేశం కూడా బాగుపడని పరిస్థితి లేదు. కాబట్టి ఒక గురువుకి, ఒక కళాకారుడికి మీరు ఆదుకున్నట్లయితే చాలా మంచిగా ఉంటుంది. మా గోడును విన్నవించుకోవడంలో మిమ్మల్ని ఎన్నిసార్లు విన్నవించుకున్నా అవసరం లేదు. కాబట్టి ఈ రోజుకి 2 రోజులు అయింది, ఇంకా 4 రోజులు కొనసాగిస్తూనే ఉంటాం. శాంతియుతంగా చేస్తున్నాం, ఎవరికి పోటీని వస్తలేం, ఎవరికి పోటీ పడతలేం, డౌన్ డౌన్ అంటలేం, జై అంటలేం. ఎందుకంటే మీ మీద నమ్మకంతో ఇప్పటికి కూడా ఒకడు దొంగ తప్పు చేస్తుంటే కాబట్టి ఆ తప్పుని సమర్థించుకోవాలి. మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా కళాకారులకు ఉద్యోగాలు వస్తాయని మీ పాటలు పాడినాం, మిమ్మల్ని వంతాజు పాడినాం, డప్పులు కొట్టినాం, డప్పులు దండోరా వేసినాం. ఈరోజు బాధల్లో ఉన్నాం, ఈ బాధలు తీరుస్తారని కోరుకుంటూ ఏ పాట పాడను, ఏమని వాడను, బ్రతికే కన్నీరు రోరయ్యో, బాధలే మిగిలిపాయేరయ్యా. తోబుట్టు సెల్లెలకు తోడునివ్వలేదంటూ, నా తల్లిదండ్రులకు నీడనివ్వలేదంటూ, యోగినై తిరుగుచున్నారన్నా, నిరుద్యోగినై తిరుగుతున్నా. తోబుట్టు సెల్లెలకు తోడునివ్వలేదంటూ, నా తల్లిదండ్రులకు నీడనివ్వలేదంటూ, యోగినై తిరుగుచున్నారన్నా, నిరుద్యోగినై తిరుగుచున్నా.
డిగ్రీలు పుచ్చుకున్నాం. మీసం మొలిచిన కొడుకులందరూ కూడా మమ్మల్ని ఆదుకుంటారని మా తల్లిదండ్రులు, అరే ఏం తిరుగుతున్నారా, ఏం గజ్జ కడుతున్నారు, ఊరూరే తిరిగితే మీకు ఏమొస్తుందిరా ఈ తెలంగాణ వస్తే అంటే నచ్చ చెప్పినాం. సందాయించి మూల కూర్చున్న ముసలవ్వ కూడా సందాయించి చెప్పి పాటలు పాడుకుంటా గొంతులు పోంగా నీళ్ళు ఇచ్చేటోడు లేదు. అలాంటి ఉద్యమం చేసినటువంటి ఉర్రూతలూగించిన మేము ఈరోజు ఈ బట్ట బట్టి ఈ గొంగడి గోసి పట్టుకొని మిమ్మల్ని అడుక్కుంటే పరిస్థితి వస్తున్నది. అయ్యా, ఈ మమ్మల్ని న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మీడియా ద్వారా మిమ్మల్ని తెలియపరుస్తున్నా, మిమ్మల్ని మా న్యాయం చేయండి. ఎప్పుడు కూడా మీకు మేము పోటీ కాదు, మేము బుక్కెడు బువ్వ కోసం ఎదురు చూస్తున్నాం. మేము కనుక తలుచుకుంటే మా సహనాన్ని, మా ఓపికని మీరు పరిశీలించుకోవాలనుకుంటే ఈ పాటే పట్టాభిషేకం చేస్తుంది, ఈ పాటే మీ గద్దెని కూడా దింపుతుంది. కానీ గద్దెని దింపే పరిస్థితిని మీరు రానివ్వకండి. కేసీఆర్ బతుకు ఏమైంది, ఎక్కడ పాలయ్యింది? ఆ పాలన మీకు కాదు, మిమ్మల్ని ఆదుకుంటారని మీ మీద నమ్మకం ఉంది, మీ మీద ఆశ ఉంది, మీ మీద పూర్తి నమ్మకంతో ఉన్నాం. త్వరలోనే ఇంకా 4 రోజులు ఇచ్చేది ఈ రోజే ప్రకటించండి. కళాకారులందరూ కూడా సుఖశాంతులతో సుభిక్షంగా ఉంటారని కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై కళాకారు.
Thank you so much.